అమ్మ కష్టపడి చదివిస్తున్నారే, నాన్న కష్టపడి చదివిస్తున్నారే, చదువుకునే స్తోమతేనా మేము? కడుపు కాల్చుకొని చదివిస్తున్నప్పుడు మేము చదువుకొని జీవితంలో పేరు సంపాదించాలి, మా ఇంటి పరువు కాపాడాలి, విలువ కాపాడాలి అనే జ్ఞానమేది? తల్లిని అర్థం చేసుకునే పిల్లలు ఎవరు? తండ్రిని అర్థం చేసుకునే పిల్లలు ఎవరు? భర్త కష్టపడి 4 రూపాయలు సంపాదిస్తుంటే రోజుకు ఒక 1000 రూపాయలు సంపాదిస్తే 1000 రూపాయలకు ఒక సంపాదించి ఇంట్లో పెడతా ఉంటే ఆ భార్య జ్ఞానం ఉండద్దా వాటిని ఎలా ఖర్చు పెట్టాలని? ఆ జ్ఞానవంతురాలైనటువంటి స్త్రీ ఏం చేస్తుంది? తన ఇంటిని కట్టుకుంటుంది, భవిష్యత్తును గురించి ఆలోచన చేస్తుంది, ఉన్న దాంట్లో ఎంత ఖర్చు పెట్టుకోవాలి. తలకాయలో జ్ఞానం లేకపోతే ఫలితం ఏముందండి? కొన్నిసార్లు భర్తలు అలాగే ప్రవర్తిస్తారు, భార్యలాగే ప్రవర్తిస్తారు, పిల్లలలాగే ప్రవర్తిస్తారు. దీనికి అంతటి కారణం ఏమిటి? కుటుంబంలో ఎందుకు దరిద్రత, ఎందుకు అల్పులుగా మారిపోతున్నారు? అనేకుల మధ్యలో ఎందుకు అప్పు సమస్యలు, కష్టార్జితను అనుభవించలేకపోతున్నారు, అనారోగ్య పరిస్థితులు, ఇంకా దీనులుగా ఉన్నాం, దరిద్రులుగా ఉన్నాం అనుకోవటానికి కారణం ఏంటంటే జ్ఞానం శూన్యమైపోతుంది, జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నారు. నా దేవుడు మిమ్మల్ని అందరినీ దైవ జ్ఞానముతో నింపబోతూ ఉన్నారు, దైవ జ్ఞానముతో నింపబోతున్నారు. చేతుల పైకే చెప్పండి గట్టిగా హల్లెలూయా. దైవ జ్ఞానవంతులుగా మీరు మార్చబడుదురుగాక. జ్ఞానము చేత మీరు అధికులుగా మార్చబడబోతున్నారు.